హలో అందరికీ, welcome to my channel Savitri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను పల్లీలు, పుట్నాల పప్పు, బొరుగులు మూడింటిని వేసి అయితే లడ్డూలు అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారండి ఈ లడ్డూలు అయితే. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి వేయించి పొట్టు తీసుకున్నటువంటి 2 కప్పులు పల్లీలు, 1 కప్పు పుట్నాల పప్పు, 2 కప్పులు బొరుగులు, అదేవిధంగా 2 కప్పుల వరకు బెల్లం తీసుకోవాలి. నేను టైం ప్రాసెస్ అవుతుందనేసి పల్లీలను అయితే వేయించేది చూపించలేదండి. వేయించి ఈ విధంగా పొట్టు తీసి అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ముందుగా బెల్లాన్ని అయితే కరిగించి తీసుకోవాలి. ఈ 2 కప్పులు బెల్లం వేసుకొని అందులోనికి పావు కప్పు వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకున్నామంటే బెల్లంలో ఏవైనా రాళ్ళు కానీ చెరకపిప్పు కానీ ఉన్నదంటే స్టెయినర్లేకైతే ఉండిపోతాయండి. ఈ విధంగా కరిగించుకొని అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన అడుగు మందంగా ఉన్నటువంటి ఒక కడాయిని అయితే పెట్టుకొని మనం కరిగించుకున్నటువంటి ఈ బెల్లం సిరప్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వడకట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మధ్య మధ్యలో ఒకసారి అయితే పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక ప్లేట్లకి కొన్ని వాటర్ని అయితే వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒకసారి పాకాన్ని అయితే మధ్యలో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా పాకం చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా లేత పాకం అయితే ఉండకూడదు. ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముదురు పాకం అయితే కావాలి. ఈ విధంగా మనకి ఉండకొచ్చిన తర్వాత గట్టిగా అయితే ఉండాలండి. మనము ఇలా కొట్టి చూసామంటే టంగుమని సౌండ్ అయితే రావాలి. ఇలా వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను ఇలాచీ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి.
ఈ లడ్డూలు అయితే చాలా బాగుంటాయండి, తినడానికైతే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఒకసారి బాగా కలుపుకొని మనం వేయించి పొట్టు తీసుకున్నటువంటి పల్లీలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు శనగపప్పు, 2 కప్పులు పల్లీలను అయితే వేసుకుంటున్నాను. వీటిని వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం ఫాస్ట్గానే చేసుకోవాలండి. మొత్తం పాకంలో బాగా కలిసే విధంగా కలుపుకొని చివరగా బొరుగులనైతే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల వరకు బొరుగులు అయితే వేసుకుంటున్నాను. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియో చూసే వాళ్ళకి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకైతే ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మనకు కావలసినటువంటి సైజులోనైతే లడ్డూలనైతే మనం ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి తేమ చేసుకొని అయితే వేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్గా అయితే వీటిని అయితే మనం లడ్డూల్లాగా చుట్టుకునేయాలి. ఈ విధంగా ఉండలు చేసుకుంటే సరిపోతుంది. మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. చేతికి తేమ చేసుకొని కొంచెం ఫాస్ట్గా అయితే వీటిని ఇలా రెండు చేతులతో అలా ప్రెస్ చేసుకొని అయితే చేసుకున్నామంటే సరిపోతుంది. అంతేనండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. Thanks for watching.